నా మనసు, నా తనువు, నా భావం, నా జీవం అవి అన్నియును నీవేగా కృష్ణ అంతటను నీవేనుగా నా కన్నులలో నీవేనుగా కృష్ణ పెన్నిధివి నీవేనుగా నా పెన్నిధివి నీవేనుగా. నా మనసు, నా తనువు, నా భావం, నా జీవం అవి అన్నియును నీవేగా కృష్ణ అంతటను నీవేనుగా నా కన్నులలో నీవేనుగా కృష్ణ పెన్నిధివి నీవేనుగా నా పెన్నిధివి నీవేనుగా. నా ఖేదం మరి మోదం, నా ప్రాణం, నా ధ్యానం, నా జీవితమే నీదయ్యా నా అణువణువున నీవయ్యా ఇచ్చేది నీవేనయ్యా కృష్ణ అర్పించేది నీకేనుగా అర్పించేది నీకేనుగా. ఈ భూమి, ఆకాశం, ఈ గాలి, ఆ నీరు అన్ని రూపాలు నీవయ్యా అన్ని దిక్కులలో నీవేనయ్యా అంతటను నీవేగా కృష్ణ అన్నియును నీవేనుగా కృష్ణ అన్నియును నీవేనుగా. వెలిగే ఆ దీపం, కనిపించే నీ రూపం, శ్యామ సుందరుడవు నీవయ్యా కృష్ణ ప్రేమ కురిపించగరావయ్యా అంతటను నీవేనుగా కృష్ణ అన్నియును నీవేనుగా అన్నియును నీవేనుగా. నా ఇష్టం, నా కష్టం, అనుబంధం, ఆనందం అంతటను నీవేనయ్యా కృష్ణ అన్నియును నీవేనయ్యా. నాలోనే నీవయ్యా కృష్ణ నీలోనే నేనయ్యా నాలోనే నీవయ్యా కృష్ణ నీలోనే నేనయ్యా. నా మనసు, నా తనువు, నా భావం, నా జీవం అవి అన్నియును నీవేగా కృష్ణ అంతటను నీవేనుగా నా కన్నులలో నీవేనుగా కృష్ణ పెన్నిధివి నీవేనుగా నా పెన్నిధివి నీవేనుగా నా పెన్నిధివి నీవేనుగా.